So hello guys, welcome back to Fast Wheels Telugu. Present మనం ఎల్బీ నగర్లోని గెలాక్సీ కార్స్లో ఉన్నాం. సో గెలాక్సీ కార్స్లో ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం కదా, ఇంకా న్యూ స్టాక్ అప్డేట్ అయిందని చెప్పారు కదా, ఏ కార్స్ ఉన్నాయి?
అవును, న్యూ స్టాక్ అప్డేట్ అయింది. ఎప్పటిలాగానే బ్రో, మార్కెట్ కంటే తక్కువ అని చెప్పినా కదా, మార్కెట్ కంటే తక్కువ. మాదాపూర్ కానీ, నాగోల్ కానీ, ఉప్పల్ కానీ ఎక్కడైనా చూడండి, మార్కెట్ కంటే తక్కువ ప్రైస్ మా దగ్గర ఉంటుంది. 100% నేను గ్యారంటీ ఇస్తా. అది
ఇప్పుడు మీ దగ్గర కార్స్ గెలాక్సీ కార్స్లో కార్స్ ఎలాంటి కండిషన్లో ఉంటాయి?
మా దగ్గర 100% గుడ్ కండిషన్ ఉంటాయి బ్రో. కాకుంటే ఏదైనా సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుంటే జనరల్ సర్వీసింగ్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. కొత్త బండి తీసుకుంటే ఎక్స్ట్రా అసెసరీ అని 30,000 40,000 ఖర్చు పెడతారు కదా. సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి కంపల్సరీ ఒక 5 నుంచి 10,000 పెట్టి జనరల్ సర్వీసింగ్ చేయించుకోవడము, ఆయిల్ చేంజ్ చేయించుకోవడము, లేకుంటే ఏసీ గ్యాస్ తక్కువ ఉంటే ఏసీ గ్యాస్ ఫిల్ చేయించుకోవడము, రేడియేటర్ క్లీన్ చేయించుకోవడం అనేది మ్యాండేటరీ. అది అనేది ఉంటుంది. 100% నాన్ యాక్సిడెంటల్ అనేది ఆన్ పేపర్ వారంటీ ఇస్తాము.
Okay, right.
కొంతమంది మార్కెటింగ్ ఇట్లా చేసుకుంటారు bro, 50 to 100 kilometer test drive ఇస్తాము, మీరు షోరూమ్లో వెళ్ళి చెక్ చేయించుకోండి, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ చూపించుకోవడం I can accept. కానీ షోరూంలో వెళ్తే ఎదురుగా టొయోటా షోరూమ్ ఉంది, నేను ఒకసారి రమ్మంటే మీతో వస్తా, నా దగ్గర క్రిస్టా కార్ ఉంది, పోయి చూపిస్తాం. 2500 ప్లస్ GST కడితే బండి మీద చేయబెట్టి బండి నెంబర్ కొట్టి చెక్ చేస్తాడు, లేకుంటే చెక్ చేయడు. అంటే నువ్వు ఆ బండి కొంటావా లేదని గ్యారంటీ లేదు. అట్లా ఎన్ని బండ్లని ఎన్ని షోరూంలోకి తిరిగి ఎన్ని గానం పైసలు కట్టి నువ్వు చెక్ చేయించుకుంటారు, అది అనేది రాంగ్ కన్వే అనమాట.
Correct correct.
2010 మోడల్ అన్న, 2010 model, Ritz VXI petrol variant,
So guys, లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు.
కేవలం 2,20,000 చెప్తున్నారన్న, నెగోషియబుల్ అవుతుంది బండి ప్రైస్.
ఎంత ప్రైస్ వస్తుంది బ్రో? ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
2 లక్షల నుంచి 1,95,000 వరకు రావచ్చు అన్న.
లక్ష.
ఇది వచ్చేసి 2018 i20 Asta అన్న, Hyundai i20 Asta petrol variant, complete top end. దీంట్లో మీకు alloy wheels, ABS, air bag, stereo control, touch screen, Android autoplay, Apple CarPlay, reverse camera, ఇవన్నీ ఫీచర్స్ ఉంటాయి.
so guys ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
స్టీరియో కంట్రోల్స్ ఉంటాయి, Android autoplay, Apple CarPlay, automatic climate control, full AC, అన్ని ఫీచర్స్ ఉంటాయి అన్న. Complete top end.
చెప్పండి బ్రో, ఎంత ప్రైస్ వస్తుంది?
ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 6,45,000 చెప్తున్నామన్న, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది, తగ్గుతుంది. మొత్తం టాప్ ఎండ్ అన్న, 2018 i20 Asta petrol variant.
అవునా, Okay.
ఇది 2020 అన్న, అందరూ 3-4 ఇయర్స్ ఓల్డ్ అంటారు కాబట్టి 2020 i20 sports plus అన్న. ఇది టాప్ నుంచి సెకండ్ వేరియంట్ వస్తుంది, డీజిల్ వేరియంట్, యావరేజ్ వచ్చేసి 20 వస్తుంది.
Okay, interior.
Only 58,000 kilometres తిరిగింది.
సో గాయస్ ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు, చెప్పండి బ్రో.
ఓన్లీ 58,000 తిరిగిందన్న, షోరూమ్ ట్రాక్ బండి, i20 sports plus. దీంట్లో కూడా అన్ని ఫీచర్స్ ఉంటాయి, Android autoplay, Apple CarPlay, automatic mirrors, air bags, ABS అన్న.
చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 7,65,000 అన్న, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది. షోరూమ్ ట్రాక్ బండి అన్న.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అంటే?
మ్యాక్సిమం అంటే 735-40 మధ్యలో రావచ్చు అన్న.
మోడల్
మోడల్ 2020
20 మోడలా? So guys i20 2020 model latest vehicle కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు.
అన్న. ఇది 2016 హోండా సిటీ అన్న, Honda City V version diesel variant అన్న ఇది. ఇంటీరియర్స్ వచ్చేసి అన్న దీంట్లో క్రూజ్ కంట్రోల్తో సహా మీకు cruise control, stereo control, reverse camera. ఇది డిజిటల్ ఓడోమీటర్ ఉంటుంది బ్రో, అంటే డిజిటల్ లైట్, బ్లూ లైట్ వస్తుంది కదా. హోండా సిటీ ఓడోమీటర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే.
మీరు హోండా వెహికల్స్ అంటేనే ఆ స్పెషాలిటీ అది. దీనికి వచ్చేసి 4 4 సిల్ టైర్స్ ఉన్నాయన్న, మొత్తం 4కి 4 సిల్ టైర్లు ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ ఉంది, బంపర్తో సహా.
పెట్రోలే కదా?
డీజిల్ వేరియంట్ అన్న, డీజిల్ వేరియంట్ 20 వస్తుంది యావరేజ్.
డీజిల్ వేరియంటా? ఓకే
బంపర్తో సహా ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, ఎక్కడ రీపెయింట్ కాలేదు, 100% గ్యారంటీ అది.
ఓకే, ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ఇది కాస్టింగ్ వచ్చేసి 6,65,000 చెప్తున్నా అన్న. 630 నుంచి 645 మధ్యలో రావచ్చు, ఎందుకంటే కస్టమర్ వెహికల్ కాబట్టి నేను ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పలేకపోతున్నా. ఓకేనా?
సరే, మనకు మోడల్ ఏదన్నారు?
2016 అన్న, Diesel variant.
16 మోడలా? So guys, చాలామంది నన్ను హోండా సిటీ డీజిల్ వెహికల్ అడుగుతుంటారు, బట్ 2016 మోడల్ వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
ఇది 2019 ఇన్నోవా క్రిస్టా అన్న, 2.8 JX automatic variant ఇది, డీజిల్ వేరియంట్ ఇది.
ఓకే. సో ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుంది?
1,60,000 తిరిగిందన్న, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అన్న, మొత్తం షోరూమ్ ట్రాక్ బండి, automatic.
అవునా? Innova Crysta 2019 model, so diesel vehicle, automatic. చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. సో బ్రో చెప్పండి, ఇంటీరియర్ ఎలా ఉంటుంది?
ఇంటీరియర్ చూడండి బ్రో మీరే, చాలా అంటే చాలా బాగుంది, ఫస్ట్ క్లాస్ కండిషన్లో ఉంది, ఎక్కడ ఏం లేదు బండిలో లోపల, చాలా అంటే చాలా నీట్గా ఉంది. దీంట్లో వచ్చేసి మీకు రివర్స్ కెమెరా వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, బ్లూటూత్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి రెండు, ABS వస్తుంది, సైడ్ మిర్రర్ ఆటోమేటిక్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్తో సహా ఉంటుంది అన్న దీంట్లో మీకు, క్రూజ్ కంట్రోల్తో సహా ఉంటుంది దీంట్లో.
అవునా? రైట్. సో రేర్ సీట్స్ ఎలా ఉన్నాయి చూద్దాం.
చూడండి రేర్ సీట్స్ కూడా చూడండి ఎంత బాగుంది చూడండి,
సో గాయస్ చూడొచ్చు, రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
విత్ సెంట్రల్ ఏసీ.
3 మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు కంఫర్టబుల్గా.
మీదే చూడండి సెంట్రల్ ఏసీ ఉంటుంది దీంట్లో కూడా.
అవునా? సూపర్. 7 సీటర్ కదా?
7 seater, 8 seater bro.
okay, 8 సీటరా? So ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ప్రైస్ వచ్చేసి 17,95,000 అన్న, నెగోషియబుల్ అవుతుంది.
19 మోడల్ కదా?
2019 diesel variant automatic Innova Crysta.
Okay. So guys విన్నారా, 2019 మోడల్. సో ప్రైస్ ఎంత అన్నారు?
ప్రైస్ అన్న 17,95,000 అన్న,
ఎంతలో రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
1740 నుంచి 750 మధ్యలో రావచ్చు అన్న.
Okay okay right.
అన్న ఇది 2023 11 months old Baleno Delta petrol plus CNG అన్న. CNG మీద మీకు 30 వస్తుంది యావరేజ్, పెట్రోల్ మీద 20 వస్తుంది. ఓన్లీ 6,000 కిలోమీటర్స్ తిరిగిందన్న,
గాయస్ ఒకసారి బెలెనో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు మనం. చెప్పండి బ్రో.
ఓన్లీ 6,000 కిలోమీటర్స్ తిరిగిందన్న. కాకుంటే CNG ఉంటే బేస్ వేరియంట్లో ఇస్తాడు, అందుకనే డెల్టా. కానీ still you will get alloy wheel, ABS, 2 air bag, stereo control, touch screen, Android auto play, Apple CarPlay, automatic climate కంట్రోల్తో సహా వస్తుంది అన్న మీకు.
పెట్రోల్ కదా?
పెట్రోల్ ప్లస్ CNG అన్న.
సో గాయస్ ఇది petrol cum CNG Baleno model.
Spare tyre unused,
Okay, stepney అన్లోజా?
Unused.
Okay, model ఏదన్నారు?
2023, 11 months old, 6,000 kilometers driven.
2023. So guys విన్నారా, మనకు జస్ట్ 1 ఇయర్ ఓల్డే, 1 ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. మనకు రేర్ సైడ్ చూడొచ్చు, సీట్స్ కదా, సీట్ చాలా బాగున్నాయి.
చెప్పండి బ్రో, బెలెనో ఎంత ప్రైస్ వస్తుంది?
ఇదే అన్న 8,10,000 నుంచి 8,20,000 మధ్యలో వస్తుంది అన్న. ఎందుకంటే ఇది కస్టమర్ డీల్ చేస్తాం కాబట్టి ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పలేను నేను.
అవునా? ఓకే, 23 మోడల్ కదా?
బిట్వీన్ 2023 మోడల్ అన్న, ఓన్లీ 11 months old, 6,000 driven.
Okay, ఇంకా న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
కొత్త కార్ వచ్చేసి 10,70,000 చిల్లర ఉందన్న ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి.
ఓకే, సో గాయ్స్ ఇది పెట్రోల్ కమ్ సిఎన్జి కాబట్టి ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అరౌండ్ మనకు 10.5 10 11 lakhs ఉండొచ్చు. బట్ వీళ్ళ ప్రైస్ మనకు 8 lakh ఎంత?
20,000.
సో 8,20,000 చెప్తున్నారు. సో వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా కొంచెం తగ్గుతుంది అన్న. ఇది 2022 10th month WagonR ZXi plus dual tone complete top end, only 7,40,000 చెప్తున్నామన్న, negotiable. Only 9,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, ఓన్లీ 9,000.
సో గాయ్స్ ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లోపల ఏమంటాయి features?
Alloy wheels, ABS, air bag, stereo control, touch screen, Android auto play, Apple CarPlay, automatic car అన్న ఇది. ఆటోమేటిక్ కార్ ఓన్లీ 9,000 మాత్రమే తిరిగింది.
గాయ్స్ ఇందులో మనకు అలో వీల్స్ ఉంటాయి. చెప్పండి
ఏబిఎస్ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, stereo control, Android auto play, Apple CarPlay, dual tone interiors వస్తుంది, ఆటోమేటిక్ మిర్రర్స్ వస్తుంది, సైడ్ మిర్రర్స్ కూడా ఆటోమేటిక్ ఉంటుంది అన్న. ఓన్లీ 9,000 మాత్రమే తిరిగింది అన్న బండి.
చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
ప్రైస్ వచ్చేసి 7,40,000 అన్న, నెగోషియబుల్ అవుతుంది.
అవునా? మోడల్?
2022 అక్టోబర్.
సో గాయ్స్ విన్నారా, మనకు 2022 మోడల్, లేటెస్ట్ వెహికల్ కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. బట్ ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది.
ఇది 2018 December 19 registration అన్న, i20 sports ఇది. కాస్టింగ్ వచ్చేసి 6,25,000 చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది. ఒకసారి ఇంటీరియర్స్ చూడండి.
సో గాయ్స్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. చెప్పండి బ్రో, ఇంటీరియర్ ఏముంటుంది?
ఇంటీరియర్లో మీకు దీంట్లో ABS, 2 air bag, stereo control, Bluetooth, aux, USB, automatic side mirrors ఉంటుంది అన్న. 74,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ బండి.
అవునా?
అవును,
ఒకసారి డోర్ దివా. సో రేర్ సైడ్ ఎలా ఉందో చూద్దాం. సీట్స్
రేర్ సైడ్లో రేర్ ఏసీ కూడా వస్తుంది బ్రో, వెనకాల చూస్తున్నా కూడా ఏసీ వస్తుంది దీంట్లో.
ఏసీ వెంట్ కూడా ఉందా? సో గాయ్స్ చూడొచ్చు, మనకు సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
రేర్ ఏసీ వెంట్స్ వస్తాయి.
సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ప్రైస్ వచ్చేసి 6,25,000 చెప్తున్నామన్న, నెగోషియబుల్ అవుతుంది ఇది.
అవునా? ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
6 lakhs వరకు రావచ్చు అన్న, 6 lakhs వరకు రావచ్చు.
6 lakhsలో వస్తుందా? మోడల్?
2018 December 19 registration.
So guys విన్నారా, 2018 మోడల్. సో వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది.
ఇది 2021 అన్న, 2021 స్విఫ్ట్ VXI, only 17,000 తిరిగిందన్న.
కండిషన్.
టైర్స్ కండిషన్ కొత్త టైర్లు అన్న, షోరూమ్ టైర్స్ మీద ఉన్నాయి. ఇంకా 50,000 కిలోమీటర్ తిరగచ్చు ఆరామ్సే.
అవునా? అవునా? సో గాయ్స్ ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది చూడొచ్చు, చెప్పండి బ్రో.
దీంట్లో మీకు ABS, air bag, stereo control వస్తుంది అన్న, బ్లూటూత్ ఉంటుంది. ఓన్లీ 17,000 డ్రివెన్ అన్న.
ఓకే, సో ఒకసారి మన రేర్ సీట్స్ ఎలా ఉన్నాయి చూడొచ్చు.
చూడండి, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది బండి, ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవన్న.
Okay right. So ఎంత ప్రైస్ బ్రో?
ప్రైస్ వచ్చేసి 6,40,000 చెప్తున్నారు అన్న, నెగోషియబుల్ అవుతుంది.
అవునా? ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
6 వరకు రావచ్చు అన్న, 6 నుంచి 6 అబోవ్ వస్తుంది కానీ 6 బిలో రాదు.
6 lakhsలో వస్తుందా? Model
6 నుంచి 6 above. 2021 17,000 driven.
2021. So guys విన్నారా, మనకు 2021 మోడల్. సో ప్రైస్ అయితే ఓకే, మంచి ప్రైస్ అని చెప్పొచ్చు.
2014 Nissan Terrano అన్న, XV premium complete top end, కాస్టింగ్ వచ్చేసి 4,75,000 చెప్తున్నారు.
Okay, మోడల్ ఏ ఇయర్ మోడల్?
2014 అన్న.
2014 model.
XV premium complete top end.
Petrol diesel bro?
Diesel variant అన్న, Diesel vehicle.
Diesel vehicle. So guys చూడొచ్చు, వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. టైర్లు చూడొచ్చు, 70% ఉంటాయా?
కొత్త టైర్లు, కొత్త టైర్లు 100%.
సో మనకు 100% టైర్స్ ఉంటాయి. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. చెప్పండి బ్రో, లోపల ఏంటండి?
దీంట్లో ఏబిఎస్, ఎయిర్ బ్యాగ్ ఒకటి, టచ్ స్క్రీన్ ఒకటి, బ్లూటూత్ ఒకటి ఉంటుంది అన్న బండి మీకు.
అవును. ఇంకా సో గాయస్ చూడొచ్చు, సీట్స్ చాలా బాగుంటాయి.
ఏసీ ఉంటుంది మీకు మంచిగా, రేర్ ఏసీ కూడా వస్తుంది.
ఓకే, సో లోపల సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఏ మోడల్ బ్రో? 14 మోడలా?
14 అన్న.
అసలు కొత్త కార్లా కనిపిస్తుంది నాకు.
ఇది టాప్ మోడల్ అన్న, ఇది కొత్త బండి, ఏం వర్క్ లేదు.
ఏసీ వింటో అన్నీ ఉన్నాయి. ఓకే, సో ఎంత ప్రైస్ బ్రో?
కాస్టింగ్ వచ్చేసి 4,65,000 చెప్తున్నా, 4,65,000 నెగోషియబుల్ అవుతుంది.
ఓకే, ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
440 నుంచి 450 మధ్యలో రావచ్చు అన్న. అన్న ఇది కమర్షియల్ పర్పస్కి బాగుంటుంది అన్న. 2019 మారుతి ఈకో 7 సీటర్ అన్న ఇది. కాస్టింగ్ వచ్చేసి 4,30,000 చెప్తున్నారు అన్న, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది. ఓన్లీ 60,000 తిరిగింది బండి.
సో గాయస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లోపల ఏముంటా బ్రో?
లోపల ఏమున్నావు అన్న, 7 సీటర్ ఇది కమర్షియల్ పర్పస్ వాడతారు చాలామంది.
7 సీటర్ ఇది.
మీకు కూరగాయలు తెచ్చుకోవాలన్నా లేకుంటే స్కూల్ పిల్లల్ని డ్రాప్ చేయాలన్నా దేనికైనా కూడా ఇది మంచి యూజ్ వస్తుంది అనమాట.
చూడొచ్చు, సీట్స్ చాలా బాగున్నాయి,
పర్పస్ స్పేస్ మస్తు ఉంటుంది అన్న దీంట్లో.
చాలా స్పేస్ అయితే ఉంది. 7 సీటర్ కదా?
7 సీటర్.
ఓకే, సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ప్రైస్ వచ్చేసి 4,25,000 చెప్తున్నారు అన్న, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది. 4 lakhs వరకు రావచ్చు. ఇంకా ట్రై చేస్తే ఇంకేమైనా దిగుతుందేమో చూద్దాం, ఎందుకంటే కస్టమర్ బండ్లు కదా అన్న అన్ని అట్లా బ్రో.
ఓకే. సో ఇందాక మనము కొన్ని కార్స్ గురించి చెప్పాము కదా.
అవును,
సో చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, సో ఫైనాన్స్ ఆప్షన్ అడుగుతారు. సో ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా మీ దగ్గర?
మా దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది బ్రో. అయితే సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా, చెక్ బౌన్స్ ఉన్నా, మేము క్రెడిట్ హిస్టరీ కంప్లీట్గా పోయినా కూడా మేము మీకు అనేది ప్రైవేట్లో ఫైనాన్స్ చేపిస్తాము. మీకు అన్ని మంచిగా ఉన్నాయి అనుకో బ్యాంక్ ఫైనాన్స్ చేపిస్తాము. That lowest interest rates bro, 70 పైసల నుంచి స్టార్టింగ్ 0.7 పైసల నుంచి మా దగ్గర మీకు ఫైనాన్స్ చేపిస్తాము.
ఓకే,
100% నాన్ యాక్సిడెంటల్ అనేది ఆన్ పేపర్ వారంటీ ఇస్తామన్న.
సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. గెలాక్సీ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని కార్స్ ఇందాక మీకు చూపించిన అన్ని కార్స్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి. సో ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. అన్ని వెహికల్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.